జగ్గంపేట కాండ్రేగ, జగ్గంపేట కండ్రేగుల విలేజ్ ఇది. చూడడానికి చాలా బాగుంది లొకేషన్. ఇక్కడ కొండల ప్రదేశం మొత్తం అంతా. ఇదంతా పెద్ద కొండ, దగ్గరలో ఉన్నాం ప్రస్తుతానికి. జీడిమాడి తోటలు, మామిడి తోటలు అన్నీ కలిపేసి ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ పళ్ళుకైతే కొద్దిగా లేదు, చాలా రకాల పండ్లు ఉన్నాయి చెట్లు ఇక్కడ. బాగుంది లొకేషన్. ఇదంతా కొండ ప్రదేశం అంతా. ఇలా దారులు చూద్దాం లోపలికి. ఓ వంగ తోట, ఇదంతా వంగ తోట అయిపోయింది కాలం. జీడిమాడి తోటలో మామిడి తోటలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ.
ఎటువంటి పొల్యూషన్ లేని ఏరియా, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ వాతావరణం. ఇది వచ్చేసి చుట్టలు పొగాకు. ఇదంతా సిగరెట్లు బీడీలకి చుట్టలు తయారయ్యే పొగాకు. ఆకులు ఇలా కట్టేసి పచ్చిగా ఉన్నప్పుడు ఇలాగ నీడని ఎండబెడతారన్నమాట. అవి అలాగ ఎండకి నీటికి అలాగా కమ్ములిపోయి ఆకు అలాగే బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది. ఇవన్నీ ఇయ్యే. స్మెల్ కూడా ఇది రకం ఉంది ఇక్కడ. చుట్ట పొగాకు స్మెల్ అయితే చాలా ఘాటుగా ఉంది, భరించలేకపోతున్నా. ఎంత అదే కొండ అయితే బాగుందబ్బా, చాలా ప్రశాంతంగా ఉంది కొండ. చుట్టూరు కొండ ప్రదేశమే. ఇలాగ రాజపూడి మలిసాల ఇదంతా ఏరియా. ఇది జగ్గంపేట ఏరియా, చుట్టుపక్కల గ్రామం.